గెలుపు, అధికారం అనే దానికోసం రాజకీయ నాయకులు ఏదైనా సరే చేసేస్తారు. ఏదైనా మీరు అసలు ఊహించలేరు వాళ్ళు ఎంత దారుణాలకు ఒడిగడతారంటే. ప్రతి పార్టీలో ఉన్న నాయకుడికి ఇది వర్తిస్తుంది, ఈ పార్టీ అని లేదు, ఆ పార్టీ అని లేదు. ఈరోజు వైఎస్ వివేకానంద రెడ్డి చనిపోయాడు అనేటువంటి బాధ కానీ ఇంకొకటి కానీ ఇంకొకటి కానీ వైసీపీకి సంబంధించినటువంటి కొంతమంది, అందరినీ అంటే కొంతమంది అనుకూల మీడియాకి ఏమాత్రం కనిపించట్ల. వైఎస్ వివేకానంద రెడ్డి యొక్క హత్య చుట్టూనే ఈ రాజకీయాలు నడుస్తున్నాయి. ఈరోజు కడప జిల్లాకు సంబంధించి ముఖ్యంగా గ్రేటర్ రాయలసీమ ప్రాంతంలో ఉండేటువంటి వైసీపీ ఓటు బ్యాంక్ మొత్తాన్ని వైఎస్ షర్మిల, వైఎస్ సునీత తమ యొక్క ప్రెస్ మీట్ల ద్వారా, తమ యొక్క ఆరోపణల ద్వారా వైఎస్ అవినాష్ రెడ్డి ఇదంతా చేయించాడు అనే ఒక అగ్రెసివ్ మెంటాలిటీ ద్వారా వాళ్ళు చాలా తీవ్రంగా ప్రభావితం చేస్తున్నారు. దీంతో వైసీపీ పార్టీ యొక్క అనుకూల మీడియా కొంతమంది చాలా నీచంగా, చాలా దారుణంగా వైఎస్ వివేకానంద రెడ్డి యొక్క రెండో భార్యతో ఆయన ఉన్నటువంటి వీడియోలు మీకు గుర్తుంటే, ఆయన చనిపోయిన తర్వాత, అంటే వెంటనే కాదు కానీ మొన్న మొన్న 2-3 ఏళ్ల క్రితం ఈ కేసులో ఎక్కడైతే రివర్స్ అయ్యారో, వైఎస్ సునీత ఎప్పుడైతే రివర్స్ అయ్యారో వీళ్ళ మీద, అప్పుడే బయట పెట్టారు. ఆ వీడియోలు మళ్ళీ ఇప్పుడు స్ప్రెడ్ చేస్తున్నది. చాలా దారుణమైన, చాలా నీచమైనటువంటి రాజకీయం. ఇదే రాజకీయం చంద్రబాబు చేసినా, లోకేష్ చేసినా మనం ఇట్లా ఖండించాలి. పవన్ కళ్యాణ్ చేసినా, కేసీఆర్ చేసినా, రేవంత్ రెడ్డి చేసినా, కేఏ పాల్ అంటూ చేసినా డెఫినెట్లీ ఖండించాలి. అట్లాగే మనం ఖండిస్తాం, ప్రతి అంశాన్ని ఖండించాలి. అట్లాగే దీన్ని కూడా ఖండిస్తున్నాను నేను. అసలు వివేకానంద రెడ్డి యొక్క రెండో భార్యతో లేదా ఒక బాబు ఉన్నాడు ఆవిడకి, మరి ఈయన ద్వారానో ఇంకెళ్ళ ద్వారానో మనకు తెలీదు, ఆ బాబుతో ఉన్నటువంటి వీడియోలు స్ప్రెడ్ చేస్తూ ఒక ఆడదాని యొక్క పర్సనల్ విషయాల్ని మీరు అంత నడి రోడ్డు మీద పెట్టేంత నీచమైనటువంటి పరిస్థితులకు దిగజారిపోయారు. కేవలం గెలుపు కోసం, గెలుపు అనేటువంటి రావటం కోసం గుడ్డలు చింపేసుకుని అత్యంత నీచంగా ప్రవర్తించేటువంటి బతుకు ఈ రాజకీయ నాయకులకు ఉంటుందని మరోసారి ప్రూవ్ అవుతున్నటువంటి సిచ్యువేషన్. సో అందుకని వైఎస్ సునీత తన తండ్రి యొక్క రెండో భార్య అయినటువంటి వ్యక్తిని కలిసి అయినా సరే ఆమెతో ఒక ప్రెస్ మీట్ పెట్టడానికి ఆలోచిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే ఆమె క్యారెక్టర్ని అసాసినేషన్ చేస్తున్నారు, వివేకానంద రెడ్డి యొక్క క్యారెక్టర్ని అసాసినేషన్ చేస్తున్నారు. కేవలం వీళ్ళ గెలుపు కోసం సడన్గా ఎన్నికల టైంలోనే వీళ్ళకి ఈ వీడియో మళ్ళీ గుర్తొచ్చి కావాలని మళ్ళీ రిలీజ్ చేస్తున్నారు. ఇప్పటి వరకు ఆ వీడియో రిలీజే అవ్వలేదు అన్నట్టు ఎప్పుడో రిలీజ్ అయింది. ఆయన క్యారెక్టర్ని హననం చేయడానికి విశ్వ ప్రయత్నాలు చేశారు. అవేమి వర్కౌట్ కాక సిబిఐ క్లియర్గా వీళ్ళదే తప్పు అని చెప్పడంతో నోరు మూసుకున్నారు అప్పట్లో. కానీ ఇప్పుడు ఎలక్షన్ టైంకి సునీత, షర్మిల ఒకటైపోయి కాంగ్రెస్ పిసిసి అధ్యక్షురాలుగా షర్మిల అవతారం ఎత్తి మరి వీళ్ళ ఎంపీలకి, ఎంపీల కింద ఉన్నటువంటి ఎమ్మెల్యేలకి, ముఖ్యంగా గ్రేటర్ రాయలసీమలో ఉన్నటువంటి వీళ్ళ ఎమ్మెల్యే సీట్లకి డోకా పెడుతుందని, దెబ్బ కొడుతుందని వీళ్ళు అసలు ఊహించలేకపోయారు. దాంతో మళ్ళీ ఇప్పుడు అలాంటి వీడియోలన్నీ వీళ్ళు స్ప్రెడ్ చేస్తున్నారు. అంటే వీళ్ళకి ఏ రకమైనటువంటి సిగ్గు ఎగ్గు ఎవరికి కూడా, నేను రెండు రాజకీయ పార్టీలు, అన్ని రాజకీయ పార్టీలు అంటున్నా ఏపీలో, వీళ్ళకి సిగ్గు ఎగ్గు ఆ రకమైనటువంటి ఆలోచన ఏమీ లేవండి. ఎప్పుడు చూసినా మనం గెలవాలి, గెలిచి మన అహంకారాన్ని మన అధికారాన్ని నిలబెట్టుకోవాలనే కాన్సెప్ట్ తప్ప వాళ్ళకి అవకాశం వచ్చింది, వాళ్ళు అంత నీచంగా ప్రవర్తించి చూపించారు. వీళ్ళకి ఇంకా రాలా, వీళ్ళు అందులో ఏమైనా ఇరుక్కుంటే వీళ్ళు కూడా ఎంతకంటే దారుణంగా ప్రవర్తిస్తారు.
షర్మిలైనా అంతే, రేపు పొద్దున మనం చెప్పలేం. సో అందుకని నేను ఏమంటున్నానంటే ఈ రకమైనటువంటి క్యారెక్టర్ అసాసినేషన్లు మనం డెఫినెట్లీ ఖండించాలి. సిబిఐ ఏం చెప్పింది, అందులో వైఎస్ సునీత చెప్పినటువంటి తప్పు ఏంటి, ఆ విషయాన్ని మీరు ఎత్తి చూపించండి. లేదా సిబిఐ చెప్పినటువంటి ఇదేంటి, అందులో అవినాష్ రెడ్డి చెప్తున్నటువంటి తప్పు ఏంటి అని ఈవిడ ఎత్తి చూపించాలి. ఇంతవరకు బాగుంది, ప్రజలకు కూడా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ పెట్టి మరీ చూపిస్తున్నారు వీళ్ళిద్దరూ. డెఫినెట్లీ ఇద్దరిని ఆ విషయంలో నేను మెచ్చుకుంటా. కానీ ఈ క్యారెక్టర్ అసాసినేషన్ ఎంత నీచంగా తయారవుతారు. చనిపోయినటువంటి వ్యక్తి గురించి ఆయన ఉన్నటువంటి పర్సనల్ మూమెంట్స్ అవన్నీ ఇంట్లో, పర్సనల్ అంటే మరి అట్లా కాదు, ఇంట్లో కూర్చున్న హాల్లో పిల్లలతో ఆడుకుంటున్న వీడియోలు బయటికి స్ప్రెడ్ చేస్తారా రెండో భార్య అని చెప్పేసి? ఏమన్నా ఉందా అసలు? బ్రెయిన్ పనిచేస్తుందా? అంటే గెలవటం కోసం ఎంత నీచానికైనా ఒడిగడతారు ఈ రాజకీయ నాయకులు. అంత ఇంకోసం ప్రూఫ్ అనమాట ఇది. సో అందుకని వైఎస్ సునీత ఒక ప్రెస్ మీట్ ప్లాన్ చేస్తున్నారనేసి తెలుస్తోంది.